ముందుగా ధన్యవాదాలు. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి, దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తున్న ప్రకటిస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. దానికి మేము సంతోషమే. కానీ ఈ దర్శి మండలం, ఈ దర్శి నియోజకవర్గంలోని దర్శి మండలం, తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలాలనే యథావిధిగా ప్రకాశం జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక తాళ్ళూరు నుంచి మార్కాపురం జిల్లాకి ఏదైనా చిన్న పని మీద వెళ్ళాలన్నా కానీ ఒక రోజంతా టైం వేస్ట్ అవుతుంది. అక్కడ అసలే రైతు సన్నకారు రైతులు అక్కడ నుంచి ఏ అర్ధరాత్రి అపరాధులు రావాలి అంటే సుమారు తొంభై కిలోమీటర్లు ఎలా రాగలుగుతారు? అట్లాగే పక్కన ఉన్న ముండ్లమూరు అయితే అక్కడి నుంచి కానీ ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంది జిల్లాకి, అక్కడి నుంచి ఎలా రాగలుగుతారు? ఇట్లాగే దర్శి కానీ ఇలాగే ఇబ్బంది ఉంది, డెబ్బై కిలోమీటర్లు ఏ విధంగా ఎల్ల వెళ్ళగలుగుతారు? ఒకసారి ఆలోచించాలి ఈ కూటమి నాయకులు. అట్లాగే the Congress party ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కానీ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం తాళ్ళూరులో జరుగుతుంది, త్వరలో ముండ్లమూరు అలాగే దర్శిలో కానీ సంతకాల సేకరణ చేసి ఈ మొత్తం కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. మీరే ఆలోచించుకోండి, మీరే ప్రజల్లోకి వెళ్ళండి, మీరే ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇంత దూరం ఒక సామాన్యులు, ఒక చిన్నగారు రైతులు వెళ్ళాలంటే ఆషామాషి కాదు. మీరు ఆలోచించాలని చెప్పి మళ్ళా మళ్ళా దీని గురించి కూటమి నాయకులు ప్రతి గ్రామంలో కానీ కూటమి నాయకులు ఉన్నారు, అలాగే వైసీపీ నాయకులు ఉన్నారు. మీ మీ దగ్గరలో ఉన్న ప్రజలను కానీ అభిప్రాయాలను సేకరించి ఈ మొత్తం మనం క్రోడీకరించి ఈ మొత్తం జిల్లా జిల్లాలో ఉన్న కలెక్టర్ గారికి అయితేమి, అట్లాగే అక్కడ మనకు కుదిరితే సీఎం గారి అపాయింట్మెంట్ తీసుకొని సీఎం గారిని కానీ మనం కలిసి దీని.
పేరు గోరంట్ల కోటేశ్వరరావు, దర్శి మాజీ సింగిల్ ప్రెసిడెంట్. నేను దర్శి నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తెలిసిన వాడిని. ఇప్పుడు కొత్తగా మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని మన మార్కాపురం జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఉంది. మార్కాపురం జిల్లాలో మన దర్శి నియోజకవర్గాన్ని మొత్తాన్ని కలిపినందువలన బాగా నష్టపోయేది దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాలు బాగా నష్టపోతాయి. అందువలన గవర్నర్ మన ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి కృతజ్ఞతగా మేము కోరుకునేది ఏంటంటే, ఈ దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరుని ప్రకాశం జిల్లాలో ఉంచి అయితే ప్రజలకు బాగా అందుబాటులో ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్ పోవటానికి కానీ రావటానికి కానీ. మీరు కూడా ఒకసారి దీన్ని పరిశీలించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ మూడు మండలాల్ని ఈ జిల్లాలో ఉంచే ఏర్పాటు చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.